ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన.
బిగ్ బాస్ రియాలిటీ షోకున్న క్రేజ్ అంతా ఇంతా కాదు. టీఆర్పీ రేటింగ్ విషయంలో స్టార్ మా ఛానల్ని మరోసారి ఇండియాలోనే టాప్ వన్ ఛానల్గా నిలబెట్టింది ఈ బిగ్గెస్ట్ రియాలిటీ షో. అయితే బిగ్ బాస్ సీజన్ సెవెన్ ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. తెలుగులో దీనికి ఉండే క్రేజే వేరు. బిగ్ బాస్ స్టార్ట్ అయినప్పటి నుంచి చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవారి వరకు అందరూ టీవీలకి అతుక్కుపోతారు. అంతలా సక్సెస్ అయింది ఈ రియాలిటీ షో. ఇప్పటికే ఏడు సీజన్లను విజయవంతంగా పూర్తి చేసుకుంది బిగ్ బాస్. ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ గురించి క్రేజీ అప్డేట్ బయటకు వచ్చింది. బుల్లితెర popular reality show Bigg Boss season seven ఎంతలా ప్రజాదరణ పొందిందో అందరికీ తెలిసిన విషయమే. సీజన్ సెవెన్ స్టార్ మా ఛానల్ను టాప్ వన్ ప్లేస్లో నిలబెట్టింది. ఈ సీజన్లో మొత్తం పంతొమ్మిది మందితో ఉల్టా పుల్టాగా స్టార్ట్ అయిన సీజన్ సెవెన్ ఎంతో రసవత్తరంగా సాగింది. ఈ సీజన్ సెవెన్ విజేతగా రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ విజేతగా నిలువగా అమర్దీప్ రన్నరప్ అయ్యాడు. అయితే గతంలో season six season utter flop కావడంతో ఈసారి సీజన్ సెవెన్ పై మరింత ఫోకస్ పెట్టారు బిగ్ బాస్ యాజమాన్యం. ఉల్టా పుల్టా అంటూ ముందు నుంచే క్యూరియాసిటీ పెంచేసింది. బిగ్ బాస్ సీజన్ సెవెన్ ప్రేక్షకులకు అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ అందించింది. ఈ సీజన్ సెవెన్ గ్రాండ్ ఫినాలే అన్ని రికార్డ్స్ బ్రేక్ చేసి రికార్డు స్థాయిలో రేటింగ్ వచ్చింది. అయితే ప్రతిసారి Bigg Boss Telugu reality show అనగానే బుల్లితెర సెలబ్రిటీలు, సింగర్స్, డాన్సర్స్ ఇలా అందరూ ఆ హౌస్లోకి వెళ్ళి వంద రోజుల జర్నీ ఎలా ఉంటుందో చూడాలని ఆసక్తి చూపిస్తారు. ఈసారి కూడా అలా కొందరు స్మాల్ సెలబ్రిటీలతో బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ప్రారంభమవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ముందు సీజన్స్ తో పోలిస్తే బిగ్ బాస్ ఎయిట్ మాత్రం కాస్త త్వరగానే మొదలు కానున్నట్లు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కు సంబంధించి contestants selection, designs, fashion pages తో పాటు ఇతర పనులు కూడా చకచకా జరిగిపోతున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా ఈసారి కూడా నాగార్జుననే హోస్టింగ్ చేస్తున్నారట. అలాగే ఈ సీజన్లో పాత కంటెస్టెంట్స్ కూడా ఉండబోతున్నట్లు సమాచారం. ఇక ఈ షో జూన్లో ప్రారంభమవుతుంది కాబట్టి మే నుండే అప్డేట్స్ బయటకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. Bigg Boss season eight grand గా ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇంతటి ఆదరణ పొందిన బిగ్ బాస్ లో ఈసారి ఎవరెవరు కంటెస్టెంట్స్ వస్తారో అని బిగ్ బాస్ లవర్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.